Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారైతారు. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 26వ తారీఖు 11వ నెల 2025 బుధవారం. కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 650 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మండీలు వచ్చేసరికి అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్ అన్ని మండీల నుంచి. ఇంకా చూడాలి తెల్లవారితో రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. వీడియో వస్తే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.